గురు పౌర్ణమి మహోత్సవాన్ని పురస్కరించుకుని తాండూరు కోకట్ రోడ్డు మార్గంలో కొలువుదీరిన షిరిడీ సాయిబాబా దేవాలయం ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా బుధవారం పట్టణ పురవీధుల్లో శోభయాత్ర నిర్వహించారు. ఈ శోభయాత్ర ముందు సాయిబాబా భక్తులు సాయిబాబా మహిమలను చాటుతూ భజన కీర్తనలు ఆలపించారు. భక్తుల చెక్క భజనలు, ప్రత్యేక భజనలు కూడా చేశారు. మరోవైపు దేవాలయంలో గురు పౌర్ణమి మహోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం ప్రత్యేక కార్యక్రమాలు, రక్తదాన శిబిరాన్ని కూడా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ, భజన మండలి సభ్యులు పేర్కొన్నారు.
राधा के जीवना
आरती उतार बिजुवाला,
आरती उतार बिजुवाला।
गोपाला गोपाला श्याम गोपाला,
गोपाला गोपाला श्याम गोपाला,
गोपाला गोपाला श्याम गोपाला,
गोपाला गोपाला श्याम गोपाला। मुरली गानलोला गोपी गोपाला,
मुरली गानलोला गोपी गोपाला,
मुरली गानलोला गोपी गोपाला। सुंदरानना
सुंदरानना
सुंदरानना सुंदरानना
सुंदरानना
సాయిరామ్. ఈరోజు ఉదయం నుండి గురు పౌర్ణమి మహోత్సవాలు మహాద్భుతంగా నిర్వహించబడుతున్నాయి. అట్టి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయము 10 గంటలకు తుల్జాభవాని మాత మందిరం నుండి బాబా యొక్క ఉత్సవమూర్తిని తాండూరు నగర వీధుల్లో మేళ తాళాలతో, భజనలతో, సాయినామ సంకీర్తనలతో, ఆటలతో, పాటలతో సాయి భజన మండలి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతూ 6 గంటలకు మందిరానికి చేరుకుంటుంది. ఈ కార్యక్రమం మందిరం చేరుకోవడంతోనే బాబా వారు తన యథాస్థానానికి చేరుకుంటాడు. తదుపరి ముఖ్యమైన కార్యక్రమం రేపు గురువారము గురు పౌర్ణమిని పురస్కరించుకొని మందిరంలో బాబా వారి మేలుకొలుపు హారతి నుండి పవలింపు సేవ వరకు అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమాల్లో భాగంగా ఉదయము బాబా వారికి మేలుపు హారతి, ఆ తర్వాత పంచామృతాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. తదుపరి భక్తులచే స్వయంగా బాబా వారి మూల విగ్రహానికి పుష్పాభిషేకం నిర్వహించడం జరుగుతుంది.
సాయినాథుణ్ణి పుష్పాలతో అభిషేకించడం అంటే ఏకకాలంతో త్రిమూర్తులను ఏకకాలంలో విష్ణు, ఈశ్వర, బ్రహ్మ, మహేశ్వరుడే శ్రీ షిరిడి సాయినాథుడు ఈ కలియుగంలో వారి దూతగా ఈ కలియుగంలో వెలిసినాడు. అట్టి మహానుభావునికి మన చేతులతో అభిషేకం చేపిస్తే త్రిమూర్తులను అభిషేకించినంత ఫలితం మనకు లభిస్తుంది. కాబట్టి భక్తులందరూ మడి వస్త్రాలపై మందిరానికి విచ్చేస్తే మీకు అభిషేకానికి కావలసినటువంటి పుష్పాలు అక్కడనే సమకూర్చడం జరిగింది. అభిషేకానికి కావలసిన పుష్పాలకు ఎంతో కొంత రుసుము చెల్లిస్తే పుష్పాలు మీకు అక్కడ స్వీకరించుకొని బాబా వారిని అభిషేకించి తరించాలని కోరుకుంటున్నాము. అలాగే ఉదయం నుంచి ప్రారంభమై బాబా వారి పవళించు సేవ వరకు బాబా వారికి మిక్కిలి ప్రియమైనటువంటి అన్నదాన కార్యక్రమం ఉదయం నుంచి సాయంకాలము వరకు నిరంతరంగా ఈ అన్నదాన మహాయజ్ఞం కొనసాగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో మీ వంతుగా వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ ఆ కార్యక్రమానికి చెల్లించి సాయినాథుని యొక్క సంపూర్ణమైనటువంటి కృపకు కటాక్షాలకు పాత్రలవుతారని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒక్క రూపాయి బాబా వారి సేవకు చెల్లిస్తే 1000 రెట్ల ఫలితాన్ని ఆ బాబా ఏదో రకంగా మనకు చూపిస్తాడు. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని తలుస్తూ కోరుకుంటున్నాము. అలాగే సాయి సేవాదళ సభ్యుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.